సువచ్చలా చూస్తున్నావు కదా, గోదావరి జిల్లాలో గందరగోళాలు జరుగుతున్నాయి, కాంట్రవర్సీలు జరుగుతున్నాయి. అసలు దీని అందరికీ కారణం ఎవరు కనుక్కుందాం మనం. ఈ ఊరు ప్రజలు ఇక్కడ ఉన్నారు, అసలు ఏంటి ఏం జరుగుతుందో కనుక్కుందాం. బ్రదర్ చెప్పండి, అసలు ఇక్కడ క్యారవాన్లు ఏంటి, కాంట్రవర్సీలు ఏంటి, గందరగోళం ఏంటి, అసలు మీరు ఎందుకున్నారు ఇక్కడ చెప్పండి.
అన్న, అలాంటిదేం లేదన్న, నార్మల్ షూటింగ్ జరుగుతుందన్న.
షూటింగ్ ఏం సినిమా, అసలు ఏం డీటెయిల్స్ ఏంటి?
ఆ టైటిల్ గోదావరి గట్టు పైన, సుభాష్ చంద్ర అని డైరెక్టర్.
ఓకే, గోదావరి గట్టు పైన డైరెక్టర్ సుభాష్ చంద్ర.
అవును.
చూస్తున్నారు కదా, సినిమా కొత్తగా టైటిల్ పెడదామని ఆలోచన రాదు ఎవరికి. Copy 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 కొట్టడం అంతే. రీసెంట్గా ఏదైనా ఒక సినిమా వస్తుంది, బ్లాక్ బాస్టర్ అవుద్ది, ఆ సాంగ్ లిరిక్ తీసుకొచ్చి పెట్టేయడం అంతే. గోదావరి గట్టు మీద రామచిలకవే వచ్చింది పెట్టేశారు అంతే.
అన్నా అన్నా ఎవరన్నారన్నా దాని నుంచి కాపీ కొట్టామని?
ఆలోచించు.
ఇది మహేష్ బాబు గారి సినిమా అన్న. గోదారి గట్టు పైన చిన్నారి చిలక ఉంది, ఆ నుంచి కాపీ కొట్టావు.
బ్రేకింగ్ న్యూస్, వాళ్ళు ఇప్పుడు సినిమా కాపీ కొట్టలేదు. మన దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి సినిమా, మన మహేష్ బాబు గారి మొదటి సినిమా రాజకుమార్ సినిమా నుంచి కాపీ కొట్టామని గర్వంగా చెప్పుకుంటున్న మన రాజకుమార్.
ఏండి అది ఆ సినిమా నుంచి కాదండి, ఓల్డ్ is gold అండి.
మరి ఏ సినిమా?
మన పాత నాగేశ్వరరావు గారి సినిమా ఉంది కదండి, అందులోంచి గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు అదండి.
ఫ్లాష్ న్యూస్, వాళ్ళు ఎప్పటిది ఎప్పటిది కాదు, మన గోల్డెన్ డేస్, మన లెజెండరీ యాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి మూవీ నుంచి కాపీ కొట్టారు. ఇది మాత్రం ఎవ్వరు సహించరు. ఖచ్చితంగా ఈ మూవీ టైటిల్ మార్చాలని మేము మనస్ఫూర్తిగా
ఏం చెప్తున్నావు అన్నా?
మరి ఎలా అడుగుతారు, ఎలా పెట్టేస్తారు మీరు?
అన్నా, ఏం పెట్టినావు అన్నా? మా సినిమా గోదావరి చుట్టుపక్కల షూటింగ్ జరుగుతుంది, బ్యాక్ డ్రాప్ అంతా గోదావరి. సినిమాలో సినిమా ఫీల్ ఏంటంటే గోదావరి గట్టు పైన ఓ నలుగురు ఫ్రెండ్స్ సాయంత్రం పూట కూర్చుంటే ఎట్లుంటుంది అన్న ఫీల్, మాట్లాడుకుంటే ఎట్లుంటది ఫీల్?
ఓ
ఆ ఫీల్ మా సినిమాలో ఉంది కాబట్టి యాప్ట్ ఉంటుందని పెట్టామన్నా. యాప్ట్ టైటిల్ అన్నా.
ఓకే, సూపర్.
ఏదేదో చెప్తారేంటన్నా?
గోదావరి గట్టు పైన.
అవునా?
ఓకే, ఈ వీళ్ళు చెప్పిన దానికి నేను కన్విన్స్ అయ్యాను. గోదావరి జిల్లాలో షూటింగ్ జరుగుతున్నప్పుడు గోదావరి గట్టు మీద అని పెట్టాలి, వేరే గట్టు మీద పెట్టలేం కదా.
పెట్టలేం కదా.
న్యాచురల్ గా ఉంది. All the very best brother.
Thank
Me
Thank you
you,
movie పెద్ద హిట్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much.
ఓకేనా?
thank you, thank you అన్న.
హిట్ అయిన తర్వాత మీరందరూ ఏదో ఒక స్వీట్ బాక్స్ తీసుకొచ్చి ఇవ్వండి నాకు.
అన్న, గట్టిగా చెప్పండి తప్పకుండా అన్న.
సువచ్చలా అవన్నీ కట్ చేసి అసలు ఎలా పెడతారండి మీద గోదావరి? గోదావరి గట్టు మీద అని పెట్టేస్తారా? ఎవడు పర్మిషన్ తీసుకున్నారు అసలు అడగరు. అసలు సొంత.